పొలాలు ఎండిపోతున్నాయి, మాకు బతుకు తెరువు పోయింది, దున్నుకున్నాం ఎండిపోతుంది, నార్లు పోయినాయి, వచ్చిన ముఠాల వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మేమేం చేయాలనో, పురుగుల మందు తాగాలనో సావాలనో మాకైతే తెలియటంలే. ఈ మేము ఇక్కడ మాట్లాడేమో ఎమ్మెల్యే దాకా పోతున్నాం కానీ సీఎంకు పోవటంలే. దయచేసి మీరు అందరు కలుసుకొని దయచేసి సీఎం దృష్టికి పోయి మాకు తలుపెత్తే మార్గం చేయండి. మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి.
ఇప్పుడు 12 రోజులు,
15 రోజుల నుంచి ముద్దా నీళ్ళు లేకుండా తిరుగుతా ఉన్నాం. దాంట్లో రాళ్ళు వేసారు, ఇనపగుండ్లు వేసారు, ఏ వేసారు. సిల్లి కెమెరాలు వచ్చినా కూడా వాళ్ళు లోపలికి పోనీలా. కెమెరాలు పోయి చూస్తా ఉంటే వాళ్ళు లోపలికి పోనీలా. వాళ్ళు బయట నుంచే పంపించారు. ఎవరు ఏఈ సూపర్వైజరు, ఇంకా ఎవరెవరో నాకైతే తెలియదు. డెల్టా మీద ఉండే ఆఫీసర్లు మొత్తం అశ్రద్ధతో చేస్తుంది ఈ పనులు. చేపల వాళ్ళు వేసుకున్నారు, చేపల కోసం వాళ్ళని తీసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిప్పారు. అది ఆడు తిరిగిపోయింది, లోపల పడిపోయింది, అది లేవటం లేదు. ఈ రోజుకి ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా దాన్ని స్పందించలా. మాకు అత్యంతరం ఏదో మాకే తెలియలా. మా బతుకు ఈ డెల్టా ఉంటే ఎంత, లేకపోతే ఎంత. మాకు
4 నాలుగు ఎండిపోయినాయి చెప్పు.
మా నార్లు పోయా, అన్నీ పోయా. ఇక మేమేం చేయాలా? సావాలా? ఆత్మహత్య చేసుకొని సావాలా? దేనికి పొలాలు మాకు? ఈ బతుకు తెరివి దేనికి? ఏమీ లేదు. 2 ఏళ్ళ నుంచి చెరువు నిండా ఏడు నిండింది, ఏదో పండితే బతుకుదామని దున్నుకున్నాం.
17 అడుగుల మీద లేచిన తలుపు 20 అడుగులకి క్లోజ్ అయిపోయింది.
15 అడుగుల మీద చెక్కలేసిన తలుపు 20 అడుగుల మీద చెక్క ఎందుకు లేవలేదు? చేపల మీరు కలుసుకొని మా రాడ్ జరగనింగారా? ఏం చేయకపోతే ఈ ఆఫీసర్లు ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎందుకు పని ఇలా లోపలికి?
వల వేసిన తర్వాత బ్లాక్ అయిపోయింది.
వాళ్ళు సీసీ కెమెరా పెట్టి ఎక్కడ ఏ నట్టు పట్టుకుని ఉందా చూడాలని పోయారు వాళ్ళు. వాళ్ళు బాగుండేది తరిమింగారు బయటికి.
ఇక్కడ ఉన్న స్టాఫ్కి మొత్తానికి తెలుసు అది లోపల ఏం జరిగింది అనేది మొత్తానికి తెలుసు.
ఏడుండ స్టాఫ్ మొత్తం, ఏడుండ స్టాఫ్ లస్కర్లు తప్ప మిగతా వాళ్ళకి మొత్తానికి తెలిసే మీటరు
ఇక్కడ లోపల ఏం జరిగింది తూములు అనేది ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తానికి తెలుసు.
మొత్తానికి తెలుసు. ఇది తెలిస్తే మన బతుకు బయటపడద్దని వైజాగ్ నుంచి వచ్చారు తీయటానికి.
అది
వాళ్ళు దరిందెంగారు, వాళ్ళు డబ్బులు కూడా సరిగ్గా దేనికి చేసినట్టు ఈ పని? పెద్ద పెద్ద నదుల మీద మా కృష్ణ మీద బోట్లే బయటకు లాగారు.
కేవలం ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది అది.
ఇదంతా కోనికిసుక గొట్టంలో ఇంటికా. ప్రభుత్వం తలుచుకుంటే ప్రభుత్వం దృష్టికి బానిస్తుందా? ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకు బాగూడదు ప్రభుత్వం దృష్టికి? ఏం చేసాం మేము పాపం?
ఈ న్యూస్ నియోజకవర్గం దాటిపోవట్లేదు.
రైతుగా పుట్టడం పాపమా? మేము వ్యవసాయం చేసుకోవడం పాపమా? టాటర్ల వాళ్ళకి ఏడ కట్టాలా డబ్బులు? మా ఏళ్ళకి ఏడ కట్టాలా? వచ్చిన ముఠాల వాళ్ళకి ఏడ కట్టాలా? కూడు నీళ్ళు లేకుండా చచ్చిపోతున్నాం. 15 రోజుల నుంచి ఇదే పని.
లాస్ట్ పురుగుల మందే.
15 రోజుల నుంచి మా బతికేదో మాకే అర్థం కాల. ఇవాళ తలా ఒక డబ్బా తెంకొచ్చుకొని తాగదాం అనుకున్నామేనే, దాని వాడు వస్తే రాలా. మాజీ ఎమ్మెల్యే వచ్చాడు, ఏమన్నా ఆయన కాడా పాపం కూర్చున్నాడు, ఓ లేచిపోయాడు. అసలు ఎవరు? కలెక్టర్ వచ్చిందా, ఎమ్మెల్యే వచ్చాడా, మా ఎంఆర్ఓ వచ్చాడా? ఎవరు వచ్చారు? ఏ ఆఫీసర్ లేడు. ఏ రెండు వాళ్ళు ఏమో బానీలో లోపలికి చూస్తారుగా వాళ్ళు. అది పెట్టి ఏ నట్టు పట్టుకుంది, ఏది పట్టుకుంది, వస్తున్నాయా రాలేదా, ఇది వసద్దా రాదని వాళ్ళు చెప్తారుగా. వాళ్ళు దేనికి బానీలా? వీళ్ళలో ఏం మరపు ఉంటే బానీలా?
నీళ్లు లిఫ్ట్ చేసేదానికైనా మార్గం చేయమను.
ఇప్పుడు కనీసం అవి ఎత్తేదానికి వాళ్ళు చెప్తారు కదా, పలానా దగ్గర పట్టుకొని ఉందని. ఆ చెప్పేదానికి కూడా అవకాశం లేదు వాళ్ళకి. వాళ్ళు బయట వాళ్ళు బయట ధరింగారు.
వాళ్ళకి మొత్తానికి తెలుసు, స్టాఫ్ మొత్తానికి తెలుసు లోపల ఏం జరిగింది అనేది, లోపల ఏం జరిగింది అనేది మొత్తానికి తెలుసు,
స్టాఫ్ మొత్తానికి తెలిసింది, తెలియనోడే లేడు. ఏ ఈకి తెలుసు, ఈకి తెలుసు, సూపర్వైజర్ తెలుసు, మొత్తానికి తెలుసు.
మొత్తానికి తెలుసు.
దయచేసి మీరు దేశాన్ని మీడియా మిత్రులు దేశాన్ని బాగు చేసేవాళ్ళు, రైతుకు సహాయత చేసేవాళ్ళు అయితే సీఎంకు పంపించండి.
మీ మీడియా మిత్రులకు ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైనా సహాయం చేయదలుచుకుంటే చేయండి, లేకపోతే లేదు.
ఇది డైరెక్ట్.
అది నిన్నటి నుంచి జరిగేది కందుకూరు నియోజకవర్గం దాటిపోవట్లేదు,
కందుకూరు ఎమ్మెల్యేగా దీన్ని పట్టించుకునే పని లేదు.
దాని న్యూస్ దాటిపోవట్లేదు. మీరు దయచేసి మీరు మాకు హెల్ప్ చేయండి.
నెల్లూరు ఎమ్మెల్యే కూడా పట్టించుకునే పని లేదు.
అది
నా కొడకల్లా మీరు సావనరా ఎత్తుకొని వచ్చిన వాళ్ళతో ఎత్తేవాళ్ళని ధరిందంగిరి, ఆ సిడి కెమెరాలు పెట్టి చూసేవాళ్ళని ధరిందంగిరి. ఇంకేం సార్ మా బతుకు? మీ కోట్లేసి గెలిపించినందుకు మేము చావాలా? ఏ 15 రోజులు సీఎం దృష్టికి ఎందుకు పోలేదు? నీకు చేతకైనప్పుడు పైకి పంపించాలిగా రిపోర్టు. సార్ మాకు లేవలేదు, మంచి వాళ్ళని పంపించమని పంపించాలిగా. రాత్రి అక్కడ ఏదో అది ఓపెన్ చేశారు, దాన్ని ఏమైనా రాయించారా? 30 టన్నులు అంటే దాని కెపాసిటీ వస్తుంది అన్నారు బండి. రాత్రి వార్తల్లో చెప్పారు, తెల్లారి ఏమీ లేదు. ఇదంతా వీళ్ళు డాన్స్ ఆడుతున్నాడు. కందుకూరు కాడ నుంచి ఇక్కడ ఉండే స్టాఫ్ మొత్తం డాన్స్ ఆడుతున్నారు.
ఇప్పుడు కన్నీళ్ళు తుడిచేది పంపించేది, రోజు రైతులు రావటం పోవటం అంతవరకే.
నిన్న 600 మంది, ఏముంది సమాధానం లేదు.
సార్, నార్లు పోసే రోజు గేట్లు వేసింది కదా, నారు పోసేటప్పుడు గేట్లు వేసింది, మాకు నీళ్లు ఇచ్చారు.
ఇప్పుడు నారు పోసేదేందయ్యా?
తర్వాత వర్షం వచ్చింది.
అదిగా సార్, 15 అడుగుల మీద గేట్లు వేసింది, దాని మీద బండలేసి ఉండరా, గుండెలు వేసి.